Welcome to SMS 717 news. Shri Sathya Sai జిల్లా ఓడిసి మండల కేంద్రంలో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ జిల్లా చీఫ్ ఎంఎస్ షబ్బీర్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంఎస్ షబ్బీర్ మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక రాజ్యాంగ నిర్మాతగా కాకుండా అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా, న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఆయన మహిళల హక్కుల కోసం ఎంతగానో పోరాడిన వ్యక్తి అని, ఆయన జీవితం ప్రతి భారతీయుడికి కావాలని ఈ
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ముందు తరానికి కూడా తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ జిల్లా సభ్యులు లక్ష్మీదేవి, జయరాం నాయుడు, సురేష్, కృష్ణమూర్తి, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ముందు తరానికి కూడా తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ఎం బాషా, ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్ Sathya Sai జిల్లా సెక్రటరీ. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. ఆయన ఓ మహోన్నత వ్యక్తి, ఓ యువశక్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగ నిర్మాతగా కాకుండా చూస్తే ఆయన ఒక సంఘ సంస్కర్తగా, ఆర్థికవేత్తగా, మహిళల హక్కుల కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి. ఆయన జీవితం ప్రతి భారతీయుడికి మార్గదర్శకం కావాలి. ఆయన అడుగుజాడల్లో ప్రతి భారతీయుడు నడవాలి. అంతేకాకుండా ఆయన రాసిన రాజ్యాంగం ద్వారానే మన భారతదేశ సిస్టమ్ మొత్తం నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు ఆయన ఆశయాలను కొనసాగించాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.